నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే ఎనిమిది ఫ్రెండ్స్, బుధవారం. టైం అయితే పావుదుక్కు ఎనిమిది అయితే అయింది ఫ్రెండ్స్. ఏడు గంటలకల్లా నేను నున్న సెంటర్కి వచ్చా. నేను రెడీ అవుతున్నప్పుడు బుకింగ్ అయితే ఒకటి వచ్చింది, ఓలా బుకింగ్. అది చూసేలోపు వెళ్ళిపోయింది అనమాట. ఇంకేం చేస్తామని చెప్పేసి ఆరున్నరకి ఆన్లో పెట్టి ఆరున్నరకు లేచా, రెడీ అయ్యి ఆరు ఏడింటికల్లా బయటకు వచ్చా అనమాట. నున్నలో ఏం పడలేదు ఫ్రెండ్స్. ఇంక కరెన్సీ నగర్ ఖాళీగా ఏడు పావుకల్లా వచ్చా. వచ్చి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే ర్యాపిడో బుకింగ్ వచ్చింది గుడి దగ్గరికి. నూట అరవై ఏడు రూపాయలు అయితే బిల్ వచ్చింది. డీటెయిల్స్ చూపిస్తా మీకు. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, పగల బాగుంది, నైట్ దెబ్బేసింది మనకి. ఇవాళ కూడా మధ్యాహ్నం నుంచి ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉండొచ్చు బందర్ రోడ్డు అంతా. ఎందుకంటే ఇవాళ మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రో రోడ్ షో ఉందన్నమాట. బందర్ రోడ్ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు, మన బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు మొత్తం ఒక సైడ్ బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వెళ్ళే వైపు మొత్తం బారికేడ్లు పెట్టేశారు, వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇంకా సాయంత్రం కూడా ఫుల్ ట్రాఫిక్, అసలు తోలలేము కూడా సాయంత్రం. దాని ఎఫెక్ట్ సిటీ అంతా ట్రాఫిక్ ఉంటుంది. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవాళ లైన్ అందరికీ బాగుండాలని, అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, గుడి దగ్గరికి వచ్చాని చెప్పాం కదా, నూట అరవై ఏడు రూపాయలు ఇది బిల్ వచ్చింది. అన్ని పదిన్నర కిలోమీటర్కి నూట అరవై ఏడు రూపాయలు అయితే ఇచ్చాడు. నున్న నుంచి ఆ బుకింగ్ మనకి యాక్సెప్ట్ అయ్యి ఉంటే చక్కగా బాగుండేది. ఎక్కడికో తెలియదు అసలుకి. చూసేలోపు ఇలా మెరుపు తీగలాగా వెళ్ళిపోయింది. నూట అరవై ఏడు ఫస్ట్ బుకింగ్ పోనీ ఏడు యాభై అయితే అయింది టైము. ఊబర్ కూడా ఆన్ చేసా ఫ్రెండ్స్, ఊబర్లో కూడా జీరో. అలాగే ఓలా కూడా ఆన్ చేసా, ఓలాలో కూడా జీరో. ప్రజెంట్ మనం రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర అయితే ఉన్నాం. గ్యాస్ కొట్టించుకొని ఇంకా అటు వారధ వైపు అటు సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట రెండింటి వరకు తోలుకొని వెళ్ళిపోదాం. మళ్ళీ సాయంత్రం ట్రాఫిక్ ఎలా ఉందో సిచ్యువేషన్ బట్టి అప్పుడు ఇంకా లైన్కి రావాలా వద్దా అనేది డిసైడ్ అయ్యి చూపిస్తాం ఫ్రెండ్స్. మీకు రాత్రి వరకు ఎర్నింగ్స్ ఎంత ఉన్నది, ఎంత అయింది అన్నది చూపిస్తాం మీకు. చూస్తూ ఉండండి మన ఛానల్, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, మన లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon and good evening and good night కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా గుడ్ నైట్ అవ్వలేదు కానీ చెప్తున్నా, ఎందుకంటే ఇవాళ మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రోడ్ షో ఉంది కాబట్టి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా లైన్లో అయితే తిరిగా, టైం అయితే ఐదు అయింది ఫ్రెండ్స్. ఇంకా నేను మధ్యాహ్నం ఆలోచించా, మళ్ళీ వెళ్ళి నైట్ వచ్చి ఈ ట్రాఫిక్లో ఇబ్బంది పడే బదులు సాయంత్రం దాకా తిరిగి ఒకేసారి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి తిరిగా అనమాట. నేను మొత్తం ఒకేసారి వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నేను ఊబర్లో ఎన్ని పది పది ట్రిప్పులు పూర్తి చేసా, తొమ్మిది వందల ఇరవై ఒకటి అయితే అయింది. చూద్దాం ఇవి ఎలాగ ఇచ్చాడండి.
ఒళ్ళు హోనమైంది ఫ్రెండ్స్, మధ్యాహ్నం నుంచి పొద్దున్న నుంచి అలా తిరుగుతూనే ఉన్నా, సాయంత్రం మళ్ళీ తోలలేమని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి టూ హండ్రెడ్ రూపీస్ బుకింగ్. ఇది పద్నాలుగు పాయింట్ రెండు వందల మీటర్ ట్రావెల్ చేసాం, ఇరవై ఆరు నిమిషాలు పట్టింది, రెండు వందల ఒక్క రూపాయి అయితే బిల్ వచ్చింది. ఎక్కడి నుంచి అంటే పోరంకి నుంచి పాయకాపురం వచ్చాం అనమాట. ఇంటి వైపు బుకింగ్ అందుకని తీసుకున్నా. ఇంకా దాని ముందు ఒక రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. అంతకుముందు ఇదిగో నాలుగు వందల మీటర్కి ట్రావెల్ చేస్తే అరవై ఐదు రూపాయలు అయితే వచ్చింది. మళ్ళీ తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది, తర్వాత ఇంకోటి క్యాన్సిల్ అయింది, పదకొండు రూపాయలు ఫీజు అయితే వచ్చింది. ఇంకోటి కూడా మళ్ళీ క్యాన్సిల్ అయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బుక్ చేసుకుంటున్నారు, వచ్చేదాకా కాకుండా రోడ్డు మీద ఆటో వస్తే ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. యాభై రూపాయలకో యాభై అరవై రూపాయలకో, దీంట్లో అయితే అరవై ఐదు రూపాయలు మినిమం ఛార్జ్ పడుద్ది కదా, అందుకని వెళ్ళిపోతున్నారు అన్నమాట. దాని తర్వాత ఇంకోటి కిలోమీటర్కి అరవై ఐదు రూపాయలు అయితే డ్రాప్ చేశా. మళ్ళీ తర్వాత ఇంకోటి క్యాన్సిల్ అయింది, ఇంకోటి అరవై ఏడు రూపాయలు వన్ పాయింట్ టూకి అరవై ఏడు రూపాయలు అయితే తోలాం. ఇంకోటి క్యాన్సిల్ అయిన తర్వాత ఎక్కువ క్యాన్సిల్ బాగా అయింది ఊబర్లో. తర్వాత టూ పాయింట్ ఫైవ్కి అరవై ఐదు రూపాయలు ఇంకోటి, ఇంకోటి వన్ పాయింట్ సెవెన్కి అరవై ఐదు, అరవై ఐదు బుకింగ్లు ఎక్కువ వేసాం. వన్ కిలోమీటర్కి అరవై ఐదు, ఎందుకంటే బందర్ రోడ్డు వెళ్ళినట్లుగా ట్రాఫిక్ ఉందని చెప్పేసి అలా చిన్న చిన్నవి తోలుతున్నామన్నమాట. ఇది చూడండి, నాలుగు పాయింట్ మూడుకి ఎనభై మూడు రూపాయలు ఇచ్చాడు. ఇది ఇది నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఐదు పాయింట్ ఎనిమిది వందల మీటర్కి. తర్వాత నూట పదమూడు రూపాయలు ఏడు కిలోమీటర్ నూట పదమూడు రూపాయలు. ఇది చూడండి, ఇది ఐదు పాయింట్ ఎనిమిదికి నూట ఇరవై ఎనిమిది వచ్చింది. ఇది ఏడు కిలోమీటర్ నూట పదమూడు. ఒక ఊబర్లో వచ్చి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే అయింది. మీకు ర్యాపిడోలో చూపిస్తా. ర్యాపిడోలో వచ్చి ఐదు వందల ముప్పై మూడు రూపాయలు అయితే అయింది. ఎన్ని రైడ్స్ అంటే ఇదిగోండి, నాలుగు రైడ్లకి ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయింది. ఓలాలో వచ్చి రెండే రెండు బుకింగ్లు వేసాం ఫ్రెండ్స్, రెండే రెండు బుకింగ్లు వేసాం, చూపిస్తాం మీకు అది కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, యాభై ఆరు రూపాయలు ఒకటి, తొంభై ఏడు రూపాయలు ఒకటి, ఈ రెండు వేసాం. నిన్న తోలిన దానికి నిన్న ప్లాట్ఫామ్ ఛార్జ్ అనమాట ఇది. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇది కాక మామూలు డ్రాప్స్ కూడా కొట్టాను నేను, మామూలు కిరాయిలు. ఓలాలో వచ్చి ఓలాలో ఒక యాభై ఆరు తొంభై ఏడు, యాభై ఆరు ప్లస్ తొంభై ఏడు. తర్వాత ర్యాపిడోలో ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై ఐదు ప్లస్ ఊబర్లో వచ్చి తొమ్మిది వందల ఇరవై ఒకటి, తొమ్మిది వందల ఇరవై ఒకటి ప్లస్ మామూలు కిరాయిలు ఒక నూట యాభై ఒకటి ప్లస్ తర్వాత ఒక నూట ఇరవై ఒకటి, తర్వాత ఇంకో నూట యాభై ఒకటి, ప్లస్ ఒక ఎనభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మనకు మొత్తం ఎర్నింగ్స్ అయింది రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు అయితే అయింది. ఇవాళ అమావాస్య అయినా సరే మనకు మంచిగానే అయింది ఎర్నింగ్స్. పొద్దున్న నుంచి పొద్దున ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు, అంటే దగ్గర దగ్గర మనం పది గంటలు అయితే కష్టపడ్డాం. ఏడు టు ఏడు పన్నెండు గంటలు కదా, పది గంటలు అయితే కష్టపడ్డాం అన్నమాట. పది గంటలు కష్టపడితే మనకి ఇది వచ్చింది. ఇందులోంచి మైనస్ మన మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్కి ఒక మూడు వందల యాభై రూపాయలు మైనస్ అద్దెకు మూడు వందల యాభై రూపాయలు మైనస్ ఈ అరవై ఐదు రూపాయలు మూడిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ అరవై ఐదు రూపాయలు తీసేస్తే మనకి పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్, పది గంటలు కష్టపడితే నాన్ స్టాప్గా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందు కలుస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్. ఓకే ఫ్రెండ్స్, ఒళ్ళు అయితే హోనం అయిపోయింది నాకైతే, నడుము నొప్పి మెడ నొప్పి రెండు వచ్చేస్తున్నాయి. ఇంక వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటా, శుభ్రంగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దునే వస్తా friends. Thanks for watching. Good night all.